జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
నమస్తే. ఏదైనా ఒక పనిని నిత్యము నిరంతరము జీవితాంతము చేయడాన్నే సాధన అంటారు. పగలు రాత్రి వాన ఎండ వీటన్నిటితో సంబంధం లేకుండా ఒక పనిని చేపట్టిన తరువాత అదే పనికి జీవితాన్ని అంకితం చేయటము, ఆ పనిని ఎన్ని కష్టాలు వచ్చినా చేయటము, దీన్ని సాధన అంటారు. సాధన చేస్తే శక్తి వస్తుంది, ఆ శక్తితో సమాజానికి సేవ చేయవచ్చు. ఇలాంటి ఒక సాధారణంగా కనిపించేటటువంటి అసాధారణ వ్యక్తి చేసినటువంటి అత్యంత సాధారణమైన పని, దాని అసాధారణమైన ఫలితం, దీని గురించి ఇవాళ చెప్పుకుందాం. అహ్మదాబాద్లో వెళితే ఒక ప్రైవేట్ కంపెనీ ముందు ఒక సెక్యూరిటీ గార్డు నిలబడి ఉంటాడు. నిటారుగా ఛాతీ విరుచుకుని చేతిలో గన్ పట్టుకుని నిలబడి ఉంటాడు. అతని పేరు మీరు అడిగారనుకోండి, అతను నా పేరు జితేందర్ సింగ్ అని చెప్తాడు. జితేందర్ సింగ్ ఈ దేశంలో ఉండే లక్షలాది మంది సెక్యూరిటీ గార్డుల్లో ఒకడు. కానీ జితేందర్ సింగ్కి మనలో ఎవ్వరిలోనూ లేనటువంటి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటి? ఆ ప్రత్యేకత ఏంటంటే జితేందర్ సింగ్కి సైనికులంటే మహా ఇష్టం. సైనికులంటే ఇష్టమే కాదు, దేశం కోసము తమ ప్రాణాలు అర్పించినటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అతను ఏనాడు మర్చిపోడు. అంతేకాదు, వాళ్ళ కుటుంబ సభ్యుల చిరునామాలు సంపాదించి వాళ్లకు లేఖ రాస్తాడు. ఈ లేఖ ఏదో ఒకసారి రాసేసి ఊరుకోడు. ప్రతి ఏడాది నిర్దిష్టంగా ఆయన చనిపోయిన రోజు లేదా అతని పుట్టిన రోజున తప్పనిసరిగా రాస్తాడు. ఈ రకంగా జితేందర్ సింగ్ అనేటటువంటి నెలకి 10-12 వేలు మాత్రమే జీతం వచ్చేటటువంటి ఒక మామూలు సెక్యూరిటీ గార్డ్ ఈనాడు గత 1999 నుంచి ఆయన ఈ పని చేయటం ప్రారంభించారు. కార్గిల్ యుద్ధం పూర్తయిన తరువాత కార్గిల్లో చనిపోయినటువంటి 527 మంది పేర్లను వాళ్ళ చిరునామాలను సంపాదించి వాళ్ళ కుటుంబ సభ్యులకు లేఖలు రాయటం మొదలుపెట్టాడు. కొందరికి ఏటా ఏటా లేఖ రాసి ఒకసారి ఎవరికైనా మర్చిపోతే వాళ్ళు ఇతనికి ఫోన్ చేసి నువ్వు మళ్ళీ ఎందుకు లేఖ రాయలేదు, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగేంత సాన్నిహిత్యం సంపాదించుకున్నాడు. ఆ తరువాత నుంచి ఉగ్రవాదుల దాడిలోనో, మంచు చర్యలు, కొండ చర్యలు విరిగిపడో, లేకపోతే నదులు దాటుతూ చనిపోయో, శత్రువు తూటాకు బలయో చనిపోయినటువంటి ప్రతి వీర జవానుకు సంబంధించినటువంటి వివరాలను సేకరించి వాళ్ళ ఫోటోలు, వాళ్ళ జీవన గాథలు, వాళ్ళు చనిపోయిన రోజుని సేకరించి ఒక పెద్ద ఫైల్ చేసి పెట్టుకున్నాడు.
4500 మంది సైనికులకు ప్రతి ఏటా తప్పనిసరిగా ఆయన లేఖ రాస్తాడు. అంతేకాకుండా దీపావళి సమయంలో ఈ 4500 మందికి మరోసారి లేఖ రాస్తాడు. చాలామంది తమని మర్చిపోకుండా ప్రతి ఏటా తమ కొడుకు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకుంటున్న ఈ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని అహ్మదాబాద్ దాకా వచ్చి మరీ అతన్ని కలిసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. జితేందర్ సింగ్ నెల జీతం 10-12 వేలు, దానిలో అతను 2000 రూపాయలు ప్రతి నెల ఈ లేఖలు రాయడానికి కేటాయిస్తాడు. వీళ్ళందరి వివరాలు, పేర్లు, ఫోటోగ్రాఫ్స్, వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు, ఆ తరువాత మన భారతదేశానికి సంబంధించి మనం చేసినటువంటి యుద్ధాల్లో చనిపోయినటువంటి వీర జవాన్లందరి పేర్లు ఆయన సేకరించి తన ఇంట్లోనే ఒక గదిని షహీద్ సంగ్రహాలయ అనేటటువంటి, అంటే అమరవీరుల మ్యూజియం, సంగ్రహశాల, ఒక మ్యూజియంగా ప్రదర్శనశాల ఏర్పాటు చేసుకున్నాడు. దానికి సంబంధించిన పేపర్ క్లిప్పింగ్స్, ఫోటోగ్రాఫ్స్, వాళ్ళ ఇళ్ల నుంచి వచ్చినటువంటి లేఖలు, వాళ్ళ అతనికి సంబంధించినటువంటి గుర్తులు, ఇవన్నీ కూడా సేకరించి అతను పెట్టాడు. అతని ఇంట్లోనే ఒక గదిని ఆయన మ్యూజియంగా మార్చాడు. చేపట్టింది చిన్న పని, ఒక్క పోస్ట్ కార్డు. ఒక్క పోస్ట్ కార్డు నుంచి వేలాది పోస్ట్ కార్డులు, వేలాది పోస్ట్ కార్డుల నుంచి వేలాది కుటుంబాలతో క్రియాశీలకమైనటువంటి సజీవమైనటువంటి సంబంధం. ఈ 4500 మంది సైనికులు మాత్రమే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి సైనికుడి పట్ల మమత్వ భావన, మమకార భావన, వాళ్ళు నా వాళ్ళన్న భావన, వాళ్ళ కోసము తనకున్నటువంటి కొద్దిపాటి ఆదాయంలో ఒక మ్యూజియంని నిర్మించటం, వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోవడం సాధన అంటే ఇదే. జితేందర్ సింగ్ చేస్తున్నది బయట వాళ్లకు పిచ్చి పనిలా కనిపించవచ్చు, కానీ వాస్తవానికి అతను తన జీవితంలో ఒక చిన్న పనిని చేపట్టాడు. ఆ చిన్న పనిని నిత్యము నిరంతరము నిరాఘాటంగా ఎన్ని అడ్డంకులు అవరోధాలు వచ్చినా మానకుండా చేస్తున్నాడు. ఈరోజు ఎక్కడో అహ్మదాబాద్లో ఒక మామూలు ఏటీఎం ముందు నిలబడ్డ సెక్యూరిటీ గార్డుకి దేశమంతటా వేలాది మంది చెల్లెళ్ళు, వేలాది మంది అక్కలు, వేలాది మంది తల్లిదండ్రులు తయారయ్యారు. అంటే ఒక్క చిన్న పనిని తీసుకుని జీవితము దానికి అంకితం చేస్తే అది మన సాధన అవుతుంది. స్వామి vivekananda డు కూడా ఇదే మాట చెప్పారు. ఒకే ఐడియాని తీసుకోండి, ఒక చిన్న ఐడియాని తీసుకోండి, ఆలోచన ఒక పనిని చేపట్టండి, ఆ పనినే ఊపిరిగా, ఉచ్ఛ్వాసంగా, నిశ్వాసంగా బ్రతకండి, పగలు రాత్రి దాని గురించే స్వప్నించండి, ధ్యానించండి, అప్పుడు మీరు విజయం సాధించగలరు, మీ లక్ష్యాన్ని సాధించగలరు అన్నారు. దానికి నిలువెత్తు ఉదాహరణ జితేందర్ సింగ్. జితేందర్ సింగ్లో ఉన్నటువంటి ఈ లక్ష్య సిద్ధి పట్ల ఉన్నటువంటి ఏకాగ్ర చిత్తం ఏదైతే ఉందో దీన్ని మించిన సాధన మరొకటి లేదు. సాధనా మార్గంలో ఇలాంటి అద్భుతమైనటువంటి ఉదాహరణలు మనల్ని ముందుకు నడిపిస్తాయి. నమస్తే.